Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే బుద్ధ నీలకంఠ లేదా జలనారాయణ అని పిలుస్తుంటారు. ఆ స్వామి యొక్క వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేపాల్లోని కాఠ్మండు లోయలో ఉంది ఈ బుద్ధ నీలకంఠ ఆలయం. సాధారణంగా అందరూ బుద్ధ నీలకంఠ అనగానే అది పేరు, స్వామివారి పేరు అనుకుంటారు. కానీ అది బుద్ధ నీలకంఠ అంటే పురాతనమైన నీలిరంగు విగ్రహం అని అర్థము. నీలకంఠ అని పేరు వినగానే శివుడేమో అనుకుంటారు అందరూ, కానీ ఇక్కడ ఉన్నది విష్ణుమూర్తి అన్నమాట. సాధారణంగా విష్ణుమూర్తి పడుకున్న శయన భంగిమలో ఒకవైపు తిరిగి ఉంటుంది. కానీ ఇక్కడ అయితే ఈ ప్రతిమ ఆకాశాన్ని చూస్తున్నట్లుగా ఉంది. ఈ జలనారాయణ విగ్రహం 5 అడుగుల పొడవుతో చెక్కబడి ఉంటుంది. ఇది ఎంతో బరువున్నప్పటికీ నీళ్ళపై తేలుతూ ఉంటుందన్నమాట. ఈ విగ్రహం ఇలా 1300 సంవత్సరాలుగా ఉందని కొందరు, 1400 సంవత్సరాలుగా ఇలా ఉందని చెప్పి కొందరు చెప్తుంటారు. అయితే ఇంత బరువున్న విగ్రహం ఇలా నీళ్ళపై తేలడం అసలు ఎవరికీ అంతు చిక్కని రహస్యం అన్నమాట. అయితే ఇక్కడి స్థల పురాణం ప్రకారం ఒక రైతు తన పొలంలో పొలం దున్నుతుండగా నాగలికి ఏదో అడ్డు తగిలి నాగలి కదలకుండా ఆగిపోతుందంట. అలా నాగలి ఆగిపోయిన ప్రదేశంలోంచి రక్తం రావడం ప్రారంభించిందంట. అలా రక్తం వస్తున్న ప్రదేశంలో తవ్వి చూడగా ఇప్పుడు ఉన్న ఈ విగ్రహం కనబడిందంట. అలా బయటపడ్డ ఆ విగ్రహాన్ని ఇక్కడికి తరలించి ఇక్కడ గుడి కట్టించారంట. అయితే ఇక్కడ ఇంకొక కథనం కూడా వినిపిస్తుంది. అదేంటంటే 7వ శతాబ్దంలో గుప్తుల కాలం నాటి విష్ణుగుప్తుడనే చక్రవర్తి కాఠ్మండు లోయను పరిపాలిస్తుండగా అతని సామంతరాజైన భీమార్జున రాజు ఈ విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడికి తరలించారని చెప్పి చెప్తుంటారు. అయితే ఇక్కడ మరొక కథనం కూడా ఉంది. అదేంటంటే దేవతలు రాక్షసులు అమృతం చిలుకుతున్నప్పుడు పుట్టిన హాలాహలాన్ని శివుడు తన కంఠంలో దాచుకుంటాడు కదా, అప్పుడు తన కంఠం మండుతుండగా ఇక్కడికి వచ్చి ఈ జలాన్ని స్వీకరించాడని చెప్పి చెప్తుంటారు. అందుకే ఈ జలానికి ఇంత పవిత్రత వచ్చిందని కూడా చెప్తుంటారు. ఎవరు ఏ కథనాలు చెప్పినా ఆ శ్రీ మహావిష్ణువు బుద్ధనీలకంఠగా, జలనారాయణునిగా, అందరి ఆరాధ్య దైవంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఇదండి ఈరోజు వీడియో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.